మూడో విడత కూడా చేస్తూ ఉంటుంది ప్రభుత్వం.
అంటే ఇది మెదలకుండా సరెండర్ అయితే అది చేస్తారు. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం ఆలోచన ఎంతసేపు కూడా రైతుల భూమి ప్రభుత్వానికి డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా కొంతమందికి ఆర్థిక లబ్ధి చేకూర్చేదానికి ఉపయోగించుకుంటానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది నా భావన.
ఆరోపణ.
ఎస్, పెద్ద పెద్ద సమస్యలకి చాలా హెచ్చు వాళ్ళ రాష్ట్రంలో 13 లక్షల ఎకరాల barren land, waste land ఉంటే అవి వదిలేసేసి ఈ కార్పొరేట్ సంస్థలు వాళ్ళు కోరిన చోట కోరినంత భూమిని కారు చౌకగా కట్టబెడుతున్నారు.
waste land ఉంది. అవును.
దాని వెనకమాల ఏదో కథలు ఉన్నాయి అనేది నా అభిప్రాయం. చెప్తున్నాక.
కథలు ఉన్నాయి ఏదో.